అత్తగారి కథలు పార్ట్ లెవెన్. అనుకున్నదొక్కటి అయినదొకటి. రచన LVJaya. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జాగృతిని అత్తగారింటికి పంపిస్తూ ఎన్నో జాగ్రత్తలు చెప్పింది వాళ్ళ అమ్మ లత. జాగృతి, మీ అత్తగారి తరఫు వాళ్ళందరూ వేదాంత పండితులట. మీ మామగారి తరఫు వాళ్ళు బాగా చదువుకున్నవాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళుట. వాళ్ళకి మర్యాద, మన్నన, పద్ధతి, సాంప్రదాయాలు చాలా ఎక్కువని మీ అత్తగారు చెప్పారు. అలాంటి వాళ్ళ ఇంటికి కోడలుగా వెళ్తున్నావు, జాగ్రత్తగా ఉండు, అందరితో ఆచితూచి మాట్లాడు అంది లత. సహజంగానే నెమ్మదస్తురాలైన జాగృతి అత్తగారింట్లో అడుగుపెట్టిన రోజు భయంతో ఎవరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా గడిపింది. మర్నాడు ఉదయం టీవీలో సుప్రభాతం మొదలయ్యే సమయానికి లేచింది జాగృతి. అప్పటికే లేచున్న జాగృతి అత్తగారు రాధ ఇంటి బయట ముగ్గులు వేస్తూ ఉంటే మావగారు మాణిక్యాలరావు ఇంటి బయట అరుగు మీద న్యూస్ పేపర్ చదువుతున్నాడు. సుప్రభాతం అయ్యే సమయానికి లేచాడు జాగృతి భర్త సమర్థ్. తర్వాత వచ్చిన అన్నమయ్య పాటలు వింటూ పాడుకుంటూ ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు. ఆ ఇంటి వాతావరణాన్ని, ఆ ఇంట్లో వాళ్ల ప్రశాంతతని చూసి ఆనందపడింది జాగృతి. ఇలాంటి ఇంట్లోకి రావాలని కదా అనుకున్నాను, నా కోరిక తీరింది. వీళ్ల గురించి అమ్మ చెప్పిందంతా నిజమే అని మనస్సులోనే భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుంది. కానీ కాసేపట్లో రాధ అరిచిన అరుపుతో ఇంటి వాతావరణం మొత్తం మారిపోయింది. నీళ్లు రావడం లేదు, వెళ్ళి మోటరయ్యి అని వంటిట్లోంచి అరుచుకుంటూ బయటికి వచ్చింది రాధ. అరుగు మీద పడకుర్చీలో ప్రశాంతంగా న్యూస్ పేపర్ చదువుతున్న మాణిక్యాలరావు తుళ్ళిపడి లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి మోటారు వేసి వచ్చాడు. రాధ మోటారు వేయమని సమర్థికి చెప్పిందో మాణిక్యాలరావుకి చెప్పిందో అర్థం కాలేదు జాగృతికి. రాధ ఇంకా అరుస్తూనే ఉంది. ఎంతసేపు ఆ పేపర్ చదువుతూ కూర్చుంటాడు, ఎవరిని ఉద్ధరించడానికో తెలీదు. ఇంతకీ ఏం చదువుతున్నావు అంటూ మాణిక్యాలరావు చేతిలో ఉన్న పేపర్ని లాక్కొని చూసింది రాధ. అనుకున్నాను ఇవే చూస్తుండుంటావు, అందుకే నీకు వినపడలేదని. ఈ వయసులో ఈ కోరికలేంటో, రేపటి నుండి పేపర్ మాన్పించేస్తాను, తిక్క కుదురుతుంది అని తల కొట్టుకుంది. రాధ మాణిక్యాలరావుని ఏకవచనంలో సంబోధించడం, ఆవిడ మాట తీరు జాగృతిని ఆశ్చర్యానికి గురిచేశాయి. వేదాంత పండితుల కుటుంబం అన్నారు, మరి ఇలా మాట్లాడుతోందేమిటి ఈవిడ అనుకుంది. ఏమీ పట్టనట్లు అన్నమయ్య పాటలు వింటున్న సమర్థిని చూసి కోపం పెరిగిపోయింది రాధకి. నా గురించి ఎవరికి పట్టదు ఈ ఇంట్లో, ఈ మనిషితో ఇక ఉండలేను, తల పేలిపోతోంది. ఇక ఆ భక్తి ఛానల్ ఆపి ఏదైనా సినిమా ఛానల్ పెట్టు, ఆ సినిమాలు చూస్తూ అయినా నా బాధల్ని మర్చిపోతాను అంది రాధ.
సరేనంటూ రాధ చెప్పినట్లు చేశాడు సమర్థ్. ఫలహారం చేస్తూ టీవీలో వస్తున్న సినిమా చూశారందరూ. రాధ పక్కనే వచ్చి కూర్చున్నాడు మాణిక్యాలరావు. సినిమా మొదలైన కాసేపటికి దంపతులిద్దరూ మామూలుగా మాట్లాడుకున్నారు. సినిమా హీరోల గురించి, వాళ్ల మధ్య చుట్టరికాల గురించి, హీరోలు వాళ్ళ కొడుకుల్ని సినిమాల్లోకి తీసుకురావడానికి ఎలా ప్రయత్నిస్తున్నారన్న విషయాల గురించి మాట్లాడుకున్నారు. కొంతసేపటి క్రితమే భర్త మీద అరిచిన ఆవిడ ఇప్పుడు ఏమీ జరగనట్లు మామూలుగానే మాట్లాడుతోందే అనుకుంది జాగృతి. మధ్యాహ్నం భోజనాల సమయానికి ఇంకో సినిమా మొదలైంది. సినిమా మొదలవడంతోనే మళ్లీ సినిమాల గురించి చర్చ కూడా మొదలైంది. ఈసారి హీరోల హెయిర్ స్టైల్స్ గురించి, హీరోయిన్లు వేసుకునే పొట్టి బట్టల గురించి, హీరో హీరోయిన్ల మధ్య సంబంధాల గురించి మాట్లాడుకున్నారు ఇద్దరు. మాణిక్యాలరావు మాట తీరు కూడా నచ్చలేదు జాగృతికి. ఇదేమిటి, ఏ అంశం గురించైనా ఎలాంటి అభ్యంతరం లేకుండా మాట్లాడుకుంటున్నారే? మామగారిది చదువుకున్న వాళ్ళ ఉన్నతాధికారుల కుటుంబం అన్నారు అమ్మ. వీళ్ల గురించి అమ్మ చెప్పింది నిజమేనా అన్న అనుమానం వచ్చింది. జాగృతికి సినిమా చూడడం అలవాట్లేదు. సినిమా గురించి ఏమీ తెలియదు. ఒకే రోజు రెండు సినిమాలు చూడడం వల్ల, సినిమాల గురించి ఆగకుండా చర్చలు జరుగుతూ ఉండడం వల్ల తలనొప్పి మొదలయ్యి కాసేపు విశ్రమిద్దామనుకుని తన రూంలోకి వెళ్ళింది. జాగృతి వెనకే సమర్థ్ వచ్చాడు కోపంగా. వీళ్ల మధ్య ఏదో జరగబోతోందన్న కుతూహలంతో రాధ మాణిక్యాలరావుని పిలిచి రూమ్ బయట నించుంది. లోపల జరుగుతున్న సంభాషణని విన్నారు ఇద్దరు. నిన్న నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎవరితోనూ మాట్లాడలేదు నువ్వు. అక్కడ అందరం సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు ఒక్కదానివి ఇక్కడికి వచ్చేసావు. నీకు పెద్దవాళ్ళంటే గౌరవం లేదా? మా ఇల్లు మేము నీకు నచ్చలేదా? జాగృతిని అడిగాడు సమర్థ్. అయ్యో, అలాంటిదేమీ లేదు. నాకు సినిమాలు ఎక్కువగా చూసే అలవాట్లేదు. సినిమాల గురించి కూడా పెద్దగా ఏమీ తెలీదు. అందుకే ఏమీ మాట్లాడలేకపోయాను. కొంచెం తలనొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటాను అంది జాగృతి భయపడుతూ. సినిమాలు చూసే అలవాట్లేదా ఏం అన్నాడు సమర్థ్ ఆశ్చర్యపోతూ. సినిమాలు చూస్తే తలనొప్పి వచ్చేది చిన్నప్పటి నుంచి అంది జాగృతి. సినిమాలు చూస్తే తలనొప్పి రావడం ఏమిటి, చోద్యం కాకపోతే? ఇలాంటిది దొరికిందేంట్రా నీకు, నీ బతుకులో ఆనందాన్ని చంపేయడానికి అంటూ తలుపు తోసుకుని లోపలికి వచ్చింది రాధ. మాణిక్యాలరావు కూడా రాధ వెనకనే వచ్చాడు. డబ్బులు అయిపోతాయని చూసేవాళ్ళు కాదేమో, అయినా ప్రతివారం మనలా హాల్కి వెళ్ళి సినిమా చూసేంత డబ్బు అదృష్టం అందరికీ ఉండదులే అంది గర్వంగా. మన ఇంటికి వచ్చాక ఇక ఏ తలనొప్పి లేదు, అందరూ సినిమాలు చూడాల్సిందే అన్నాడు మాణిక్యాలరావు.
సినిమాలు చూడకపోవడం తప్పన్నట్టు మాట్లాడుతున్నారేమిటి వీళ్ళు? సమర్థ బతుకులో ఆనందాన్ని చంపడానికి వచ్చానా? ఏమిటిలా మాట్లాడుతున్నారు? ఆశ్చర్యపోతూ, మీరు ప్రతివారం సినిమా చూస్తారా? అడిగింది జాగృతి. అవును, నువ్వు అసలు సినిమాలు చూడవా అయితే? అడిగాడు సమర్థ్. మంచి సినిమా అయితే చూస్తాను అని చెప్పింది జాగృతి. మేమేమైనా చెడ్డ సినిమాలు చూస్తామా? మేము చూసేవి మంచి సినిమాలే అంది రాధ మూతి తిప్పుతూ. ఇంతకీ నువ్వు ఎలాంటివి చూస్తావు? అడిగాడు సమర్థ్. శంకరాభరణం, స్వాతిముత్యం, స్వర్ణకమలం అంది జాగృతి. అలాంటి సినిమాలు ఎవరు చూస్తారు ఈ కాలంలో? ఈవిడ అవతారాన్ని చూసి ముసల్దిలాగా ఉంది అన్నాడు మీ నాన్న, ఇప్పుడు తెలుస్తోంది అంది రాధ చిరాకు మొహంతో. కొత్తగా వచ్చిన సినిమాలేవీ చూడలేదా అయితే అని అడిగాడు సమర్థ్. జాగృతి ఆ సంవత్సరం చూసిన అన్నమయ్య, శ్రీ మంజునాథ సినిమాల పేర్లు చెప్పింది. వీళ్ళు కూడా నాలాగా రాఘవేంద్రరావు ఫ్యాన్స్ అన్నమాట అని ఒక్క గెంతు గెంతాడు మాణిక్యాలరావు సంతోషంగా. ఆయన సినిమాల్లో పాటలు చాలా బాగుంటాయి అన్నాడు. బావుంటాయి బావుంటాయి, ఎందుకు బాగుండవు? పళ్ళు పూలు వచ్చి పడుతూ ఉంటే నీలాంటి వాళ్ళకి చూడ్డానికి బావుంటుంది మరి అంది రాధ కోపంగా. రాధా మాణిక్యాలరావుల సంభాషణ అర్థం కాక అయోమయంగా చూసింది జాగృతి. ఆయన తీసిన సినిమాల సీడీలు చాలా ఉన్నాయిరా మన ఇంట్లో, ఏదో ఒకటి పెట్టు, అందరం కలిసి రాత్రి భోజనాలు చేస్తూ చూద్దాం అన్నాడు మాణిక్యాలరావు సమర్థుతో. మూడో సినిమానా? బావోయ్ నా వల్ల కాదు అని తల పట్టుకుంది జాగృతి. ఒక్కొక్క సీడీ తీసి పేర్లు చదివాడు సమర్థ్. వీళ్ల దగ్గరున్న అన్ని సినిమాల పేర్లలోనూ ప్రియుడు అనే ఉందే అని ఆశ్చర్యపోయింది జాగృతి. ఏదో ఒకటి పెట్టు, అన్నీ మంచి సినిమాలే అన్నాడు మాణిక్యాలరావు. రాత్రి భోజనం సమయానికి మొదలయ్యింది మూడో సినిమా. జాగృతి తలనొప్పితో బాధపడుతున్నా చూడకపోతే ఏమంటారోనని అందరితో పాటు కూర్చుంది. సినిమా మొదలవడంతోనే చర్చ కూడా మొదలైంది. ఈసారి డైరెక్టర్ గురించి. మొదటి సినిమా నుండి ఇప్పటి వరకు ఆయన తీసిన సినిమాలేమిటి, వాటిలో ఉన్న తేడా ఏమిటి, వయసుతో పాటు డైరెక్టర్ ఎలా మారాడు అన్న విషయాల గురించి మాట్లాడుకున్నారు రాధా మాణిక్యాలరావు. మాణిక్యాలరావు పాటలు వచ్చినప్పుడు మాట్లాడకుండా పూర్తిగా పాటలో లీనమైపోయాడు. మాణిక్యాలరావును చూసి రాధకి ఒళ్ళు మండిపోయింది. నోట్లోంచి చొంగ కారుతోంది, తుడుచుకో అంది మాణిక్యాలరావుతో కోపంగా. అప్పటికి అర్థమైంది జాగృతికి ఆ ఇంటి పరిస్థితి, ఆ ఇంటి సభ్యుల పాండిత్యం, మోసపోయిన భావన కలిగింది జాగృతికి. తలనొప్పి విపరీతంగా పెరిగి తన రూంలోకి వెళ్ళిపోయింది. ఏదో జరిగిందని తెలుసుకుని రాధ కూడా రూంలోకి వచ్చింది. జాగృతి వాంతి చేసుకోవడం చూసిన రాధ, ఒరేయ్ మనం మోసపోయాన్రా, అత్తగారింటికి వచ్చిన రెండో రోజే వాంతులు చేసుకుంటోందేమిట్రా ఇది, పిల్ల నీకు నచ్చిందని అన్నావని పెళ్లి చేశాం, ఇప్పుడు చూడు ఏమైందో ఏడుస్తూ అరుస్తూ సమర్థిని పిలిచింది రాధ.
రాధ మాటల్ని తట్టుకోలేకపోయింది జాగృతి. కళ్ళల్లో నీళ్లు ఆగలేదు జాగృతికి. సమర్థ కూడా రాధ మాటల్ని విని ఆశ్చర్యపోయాడు. నేను చూస్తాను, నువ్వు వెళ్ళి సినిమా చూడు అని రాధని బయటికి పంపి జాగృతిని దగ్గరకు తీసుకున్నాడు. సారీ జాగృతి, మా అమ్మ తరఫున నేను నీకు సారీ చెప్తున్నాను. నీకు ఇంతలా ప్రాబ్లం ఉందని నాకు తెలీదు. ఇంకెప్పుడూ ఇలా జరగదు, సరేనా అంటూ జాగృతి కళ్ళ నీళ్లు తుడిచాడు. మూడో సినిమా అయ్యేటప్పటికీ రాత్రి పన్నెండు అయింది. పడుకోవడానికి వెళ్తూ సమర్థ్ వాళ్ల రూంలోకి వచ్చాడు మాణిక్యాలరావు. సమర్థ్, రేపు ఒక కొత్త సినిమా రిలీజ్ అవుతోందిరా, ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళాలి, తొందరగా లేచి రెడీ అవ్వండి అందరూ. ఆడవాళ్ల లైన్లో మీ అమ్మని మీ ఆవిడ్ని నించోబెడితే టికెట్లు తొందరగా దొరుకుతాయి అన్నాడు సమర్థ్తో. నువ్వు అమ్మ వెళ్ళండి నాన్న, మేం రామ్ అని చెప్పాడు సమర్థ్ చిరాగ్గా. పెళ్ళాం బెల్లం అయిపోయింది అప్పుడే అంది రాధ. మర్నాడు సుప్రభాతం వింటూ ముగ్గురు వేసుకుంటూ పేపర్ చదువుకుంటూ మొదలైంది రోజు. రాధ మాణిక్యాలరావు చక్కగా తయారై మార్నింగ్ షోకి వెళ్ళాక లత నుండి జాగృతికి ఫోన్ వచ్చింది. ఎలా ఉన్నావు? మీ అత్తగారి దగ్గర మామగారి దగ్గర మంచి పద్ధతులు అలవాట్లు నేర్చుకుంటున్నావా అంటూ లత నుండి ఫోన్ వచ్చింది జాగృతికి. మంచి పద్ధతులా? నేను నేర్చుకోను, నేర్చుకోవాలని లేదు అని ఫోన్ పెట్టేసింది జాగృతి. మళ్ళీ ఫోన్ చేసింది లత. ఏం జరిగిందమ్మా? అక్కడ వాళ్ళు నిన్ను బాగానే చూసుకుంటున్నారా? ఆతృతగా అడిగింది లత. చాలా బాగా చూసుకుంటున్నారు. ఎందుకు చూసుకోరు? వేదాంత పండితులు ఉన్నతాధికారుల ఇంటికి పంపారు కదా అంది జాగృతి కోపంగా. ఏమైందమ్మా, ఎప్పుడూ లేంది ఇలా తిక్కతిక్కగా మాట్లాడుతున్నావు అడిగింది లత. ఏం చెప్పనమ్మా, వీళ్ళకి విపరీతమైన సినిమాల పిచ్చి, పూటకో సినిమా చూస్తున్నారు, వాటి గురించే చర్చించుకున్నారు. నాకు విపరీతమైన తలనొప్పి వచ్చింది, అయినా బలవంతంగా చూడాల్సి వచ్చింది అంది జాగృతి. కొంతమందికి అలా సినిమాల పిచ్చి ఉంటుంది, అందులో తప్పేముంది? ప్రతిదాన్ని అలా భూతద్దంలో చూడకూడదు అని నచ్చజెప్పడానికి ప్రయత్నించింది లత. అత్తగారి కుటుంబం వేదాంత పండితుల కుటుంబం అన్నారు. ఆవిడ మాట తీరు చూస్తే అలా లేదు. మావగారిది ఉన్నతాధికారుల కుటుంబం అన్నారు. సినిమా పాటల్ని, న్యూస్ పేపర్లోని సినిమా సెక్షన్లన్నీ కళ్ళార్పకుండా చూస్తున్నారు. అన్నీ కనుక్కునే నాకు ఈ పెళ్లి చేశారా అని అడిగింది జాగృతి. జాగృతి బాధ అర్థమైంది లతకి. వాళ్ళు అలాగే చెప్పారు. వాళ్ళ చుట్టాలందరూ వాళ్ళు చెప్పినట్లుగానే మంచివాళ్లే, కానీ వీళ్ళు ఇలాంటి వాళ్ళని అస్సలు తెలియదు. అబ్బాయి సరిగ్గా ఉంటే అదే చాలు అంది లత. సమర్థ్ మంచివాళ్లలానే అనిపిస్తున్నారు, సినిమాల గురించి ఆయన ఏమీ మాట్లాడలేదు అంది జాగృతి. అత్తగారు మామగారుల విషయంలో అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయింది. పోనీలే, అల్లుడు గారు మంచివాళ్లే కదా, ఆ విషయంలోనైనా అనుకున్నది అనుకున్నట్లుగానే ఉండేట్లు చూడమని దేవుణ్ణి కోరుకుందాం అంది లత. సమర్థ్ జాగృతి పెళ్లికి తీసుకున్న సెలవులు అయిపోయాక వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్న ఊర్లో ఇల్లు తీసుకుని కొత్త కాపురం పెట్టారు. అత్తగారు మామగారు తమతో కలిసి ఉండనందుకు ఆనందపడింది జాగృతి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.